రేపే ఎంతో శక్తివంతమైనటువంటి కార్తీక అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుంటే చాలు, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, కోటీశ్వరులుగా మారుతారు. ఇలా ఈ విధంగా స్నానం చేయటం వల్ల మంచి శుభ ఫలితాలు చూస్తారండి. మీ గ్రహదోషాలతో పాటు మీకున్నటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. సర్వ దరిద్రాల నుంచి పోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందువలన ఈ విధంగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేయడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. స్నానం చేయడం వల్ల మనకి ఏంటంటే చక్కగా అదృష్టం కలిసి వస్తుందండి. సో కార్తీక మాసంలో మనం స్నానానికి చాలా విశేష ప్రాధాన్యత ఇస్తాం. స్నానం అంటే మానవుని యొక్క శరీరం శుద్ధి చేయటమే కాదండి, మానవులో ఉండే కొన్ని పాపాలు కూడా తీసేసుకుంటాయి. అంత చక్కగా ఉపయోగపడుతుంది స్నానం చేయటం వలన. ఏంటంటే చాలా వరకు కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. అలానే కార్తీక మాసంలో స్నానానికి చాలా ప్రాధాన్యత ఇస్తాం కాబట్టి మీరు నెల రోజులు కూడా స్నానం ఆచరించకపోయినా ఏంటంటే ఈ నెల రోజులు కూడా కార్తీక స్నానం చేయలేదు, చేసే అవకాశం మాకు లేదు, ఇబ్బందుల్లో ఉన్నాం అనుకుంటే అమావాస్య రోజు చేసినా సరే నెలంతా చేసిన ఫలితం కలుగుతుంది. అసలు స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుందాము అనేదన్నీ కూడా వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చివరి వరకు వీడియోని స్కిప్ కాకుండా చూడండి. కార్తీక అమావాస్య చివరి రోజు, ఈ రోజుతో మనకి కార్తీక మాసం క్లోజ్ అవుతుంది. నెల రోజులు కూడా నియమనిష్టలతో శివారాధన చేసుకుంటూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో చక్కగా భక్తిలో నీలమై ఉంటాం. అంటే ఈ మాసమంతా శివునికి అంకితం చేయబడింది. శివకేశవులకు కానీ మనం శివుణ్ణి పూజించుకుంటూ నియమ నిష్ఠలతో ఉంటాం. ప్రతిరోజు పండగ దినమే మనకి, ప్రతిరోజు పర్వదినంలానే పరిగణిస్తూ ఉంటాం. కార్తీక సోమవారాలు, అమావాస్యలు, ఆదివారాలు అన్నీ ఉంటాయి. సో చివరిగా కార్తీక అమావాస్య పవిత్రమైంది. ఆదివారంతో కలిసి రావడం విశేషం కాబట్టి ఈ విధంగా స్నానం చేస్తే ఏడేళ్ల దరిద్రం పోతుంది. అలానే కాకుండా కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. శివానుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి స్నానం ఈ విధంగా చేయండి. అలానే కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించండి. కొన్ని తప్పులు అస్సలు చేయకండి. ఇలా ఈరోజు మీరు గనక చేశారు అంటే అది సంవత్సరం పొడవునా మనల్ని ఇబ్బంది పెడతాయి. మనం చేసే చిన్న తప్పు వల్ల సంవత్సరం అంతా మనం బాధపడాల్సి వస్తుందండి. సో మీరు ఇలాంటి తప్పులు చేయకండి. మనం ఈరోజు ఏంటంటే కుదిరితే ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి స్నానం చెయ్యండి. మా కోరిక ఎన్నాళ్ళ నుంచో తీరట్లేదు, దైవానుగ్రహం లేదనుకుంటుంటాం కొన్నిసార్లు కొన్ని కొన్ని సిచ్యువేషన్లు మానవ జీవితంలో ఎన్నో కష్టాలు ఎదుర్కొంటాం కదా. అలాంటి వారు బ్రహ్మముహూర్తంలో బ్రాహ్మీ ముహూర్తం కూడా అంటారు కదా, 4 గంటల నుంచి 5 గంటల 27 నిమిషాల వరకు ఉందండి రేపు. ముఖ్యంగా ఈ సమయంలో దేవతలు మేల్కొనే సమయం. సో ఈ టైంలో కార్తీక స్నానం చేస్తే మంచిది. నార్మల్గా ఇది నూతుల దగ్గర కానీ నదుల దగ్గర కానీ చేసుకోవాలి. ఒకవేళ మీకు కుదరకపోతే ఇంట్లో చేసిన అంతటి ఫలితం అయితే లభిస్తుంది. ఆ సమయాల్లో లేచి ఎవరైతే చన్నీటితో స్నానం చేసి శరీరం సహకరించకపోతే గోరువెచ్చని నీటిలో కూడా చేయవచ్చు. అలా స్నానం చేసిన తర్వాత ఖచ్చితంగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసి పూజ గదుల్లో శివపార్వతుల పటాన్ని క్లీన్ చేసి అనంతరం ఏంటి అంటే మన స్తోమతకి తగ్గట్టు ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయండి. ఇలా చేసేసి సంపూర్ణంగా శివానుగ్రహం మనకి కలుగుతుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి కూడా దర్శించుకోవాలి. అలా కూడా మనకి అవకాశం లభిస్తుంది కాబట్టి ఇలా చేయండి. ముఖ్యంగా స్నానం చేసేటప్పుడు మీకు నదుల దగ్గరికి వెళ్ళే వీలు ఉండదు కాబట్టి సో ఇలా స్నానం చేయండి. స్నానం చేయగానే ఏంటంటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా మన పైన నీళ్లు పడినప్పుడు స్నానం చేసేటప్పుడు ఆ మలినాలన్నీ కూడా తెలిసి తెలియక తప్పులు చేస్తాం, పాపాలు చేస్తాం, అబద్ధాలు చెప్తాం, బాధపడుతుంటాం, హింసిస్తుంటాం. కొన్ని కొన్ని సందర్భాలలో కావాలని చెయ్యం, కానీ అవసరాలను బట్టి చేయాల్సి వస్తుంది. జీవితం ఉన్నప్పుడు ఇలా మనం తప్పప్పులు చేస్తుంటాం. వాటికి ప్రాయశ్చిత్తంగా వాటిని తొలగించుకోవడానికి స్నానం అనేది బాగా ఉపయోగపడుతుంది. దరిద్ర బాధలు పోవడానికి, పూర్వకర్మ శాపాలు పోవడానికి, పాపాలు తొలగించుకోవడానికి, పాపాల నుంచి విముక్తి పొందడానికి కూడా ఇది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుందండి. సో ముందుగా మీరేంటంటే ఒక బకెట్ వాటర్ తీసుకుని రాత్రంతా ఎక్కడైనా వెన్నెల పడేలా పెట్టుకోండి. మనకి ఎక్కడ వెన్నెల నీళ్ళ పడేలా పెట్టుకోవాలి. అలా స్నానం చేసేటప్పుడు నీటిని తీసుకుని పసుపు, అలానే కాకుండా ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. దీంట్లో లవణం అనేది ఎక్కువగా ఉంటుంది. శరీరాన్ని శుద్ధి చేస్తుంది, నెగిటివిటీని తీసేస్తుంది, నకారాత్మక శక్తిని పడేస్తుంది. అలానే కాకుండా పసుపు గురించి మనకు తెలిసిందే కదా, పసుపును చాలా ఇష్టపడుతుంది లక్ష్మీదేవి, పార్వతీదేవి. సో చిటికెడు పసుపు వేసుకోవాలి. స్నానం చేసేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోండి, గంగా, కావేరి, కృష్ణ అని చెప్పి నదుల్లో పేర్లు తలుచుకుంటూ స్నానం చేస్తున్నామండి అని చెప్పి చెప్పుకోండి. గంగా చ యమున చ అని చెప్పేసి. ఈరోజు ఎవరైతే ఇలా స్నానం చేస్తారో వారికి మంచి ఫలితం కలుగుతుంది, జీవితం మారిపోయి ఖచ్చితంగా దైవానుగ్రహం కలుగుతుంది, వారి జీవితంలో ఎనలేని ఐశ్వర్యం కలుగుతుంది, వారి జీవితంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒక్క స్నానం చూడండి, ఒక మనిషిని ఎంతలా ఉత్సాహంగా మారుస్తుందో. మనం స్నానం చేయకపోతే కొన్ని కొన్నిసార్లు బద్దకిస్తాం, అదేవిధంగా స్నానం చేస్తే వెంటనే యాక్టివ్ అవుతాం. సో నీటికి అంత శక్తి ఉంటుంది. నీరు పంచభూతాలలో ఒకటి, పవిత్రమైనదిగా భావిస్తారు కాబట్టి నీటి వల్ల మనం అద్భుతాలు చూడొచ్చు, అద్భుతాలు సృష్టించవచ్చు అని చెప్పవచ్చు.
అందుకే ఈ విధంగా స్నానం చేసి మీ ఇంట్లో పూజ చేసి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళండి. మీరు ఇచ్చిన నియమాలను ఆచరించండి. ముఖ్యంగా ఈరోజు కార్తీక అమావాస్య కదా, ఆదివారం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు చేసేటువంటి పరిహారాలకి, దాన ధర్మాలకి, అదేవిధంగా దీపానికి విశేష ఫలితం ఉంటుంది. ఏం చేసినా శుభానుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఈ విధంగా మీరు సింపుల్గా పూజ చేయండి. వీలుంటే పిండి దీపం పెట్టండి, లేకపోతే మీరు ఎలా చేసుకుంటారో అలా దీపారాధన చేసినా సరిపోతుంది. ఖచ్చితంగా దీపం పెట్టుకోండి. దీపం పెట్టాక ఇబ్బందులు తొలగిపోవాలి, అష్టైశ్వర్యాలు కలగాలి అని చెప్పి రూపాయి బిళ్ళను పెట్టండి. రూపాయి బిళ్ళ వేసి పెట్టండి. తర్వాత దాన్ని దానం చేయండి. అలా చేయడం వలన కూడా కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. ఈరోజు మనం ఏంటంటే కటింగ్ చేసుకోవడం, ముఖ్యంగా అమావాస్య ఆదివారం కాబట్టి ఇలాంటివి చేయకూడదని చెప్పి చెప్తుంటారు. గోల్డ్ కట్ చేసుకోవడం, కటింగ్లు చేయించుకోవడం, షేవింగ్లు చేయించుకుని సండే కదా అని చెప్పేసి వెళ్ళి చేసుకుంటూ ఉంటారు కదా. గోల్డ్ కత్తిరించుకోవడము ఇట్లా ఇవేమీ చేయకండి. నల్ల వస్తువులు, డ్రెస్సెస్ని ధరించకండి, పర్చేస్ చేయకండి. ఇవి చేయటం అనేది చాలా మంచిది కాదు. జన్మ జన్మ దరిద్రాలనే పట్టి పీడిస్తుంటాయి. అదేవిధంగా చాలా వరకు కూడా మనం అనేక రకాల ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో మన పూర్వీకులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, మనకి పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు అమావాస్య కాబట్టి ఈరోజు గోళ్ళు కత్తిరించకు, అది చేయకు, తలను విరబూసుకోకు, ఇలాంటివి ఏం చేయకూడదని చెప్తుంటారు కదా. సో ఇలా మీరు చక్కగా దీపారాధన చేసి వీలుంటే ధూపం వేసి శివునికి ఈ విధంగా సింపుల్గా పూజ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత మీరు శివాలయానికి వెళ్ళండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా శివునికి ఈ విధంగా అభిషేకం చేయండి. ఒకవేళ మీరు ఈరోజు మేము చేయలేము, చేసే వీలు మాకు లేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి ఒక చెంబుడు నీటినైనా సరే సమర్పించండి. అలా చేయడం వలన కూడా కోటి జన్మల పుణ్యం లభిస్తుంది, ఏడేళ్ల దరిద్రం పోతుంది, సర్వ పాపాలు తొలగి మనకి చక్కని సంపద కలుగుతుంది. ఈరోజు ఎవరైతే ఈ విధంగా శివుని అభిషేకం చేస్తారో వారి శుడి తిరిగిపోతుంది, వారి జీవితంలో ఉన్నత స్థాయి లభిస్తుందని చెప్పవచ్చు. చక్కని యోగం సిద్ధిస్తుందని కూడా ఆ పురాణం చెప్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు చక్కగా అభిషేకం చెయ్యండి. ముఖ్యంగా శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి చెంబుడు నీటిని కూడా శివునికి అభిషేకం చేసినా చాలు, శివుడు సంతోషిస్తాడు, ఆ శివయ్య కావాల్సిన అనుగ్రహం ఇస్తాడు. అదేవిధంగా మనకి అభిషేక ప్రియుడు కాబట్టి కొన్ని ద్రవ్యాలతో ప్రత్యేకంగా అభిషేకం చేస్తారో వారికి మంచి ఫలితం లభిస్తుందని పురాణం అయితే చెప్తుంది. ముఖ్యంగా ఈరోజు నీటిలో విభూతిని కలిపి శివునికి అభిషేకిస్తారు. అలాంటి వారికి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, కుంకుమ పసుపు కలిపి నీటిని శివునికి సమర్పిస్తారు, వారికి చక్కని ఫలితం లభిస్తుంది. వారి జీవితంలో సక్సెస్ చూడడానికి అవకాశం ఉంటుంది. మీరు జీవితంలో నరకం చూస్తున్నాం, ఎప్పుడు సుఖ సంతోషాలు లేవు, జీవితంలో ఎప్పుడు చూసినా సమస్యలు ఎదుర్కొంటున్నాం అనుకుంటుంటారు కదా, గుర్తుపెట్టుకోండి. అలాంటి వాళ్ళు నీటిలో తులసి దళాలు 2 వేసుకొని మనం ఆ నీటిని శివయ్యకు అర్పిస్తే మంచి ఫలితం ఉంటుంది. అలానే ధన సమస్యలు బాధపడతారో అలాంటి వాళ్ళు రోజ్ వాటర్ని యూజ్ చేసి శివునికి సమర్పిస్తే ధన సమస్య తొలగిపోయి అదృష్టం ఐశ్వర్యం ప్రాప్తించబడేలాగా శివుడు చేస్తాడని శాస్త్రం చెప్తుంది. ఇలా ఏంటంటే మనం ఇలా ఆచరించాలి. పాలతో, తేనెతో, పంచామృతాలతో, అలానే నేతితో కూడా శివునికి అభిషేకం చేయొచ్చు. పసుపు నీటితో కూడా చేయొచ్చు. గంధం చందనంతో కూడా శివునికి అభిషేకం చేస్తే ఆ అభిషేకం శివునికి చేరుతుంది. ఎందుకంటే చందనం చల్లదనాన్ని ఇస్తుంది కాబట్టి గంధంతో ఎవరు శివయ్యను అభిషేకిస్తారో వారికి ఖచ్చితంగా శివలోక ప్రాప్తి కలుగుతుంది. ఎందుకంటే శివుడు ఎప్పుడూ తపస్సు చేస్తాడు కాబట్టి చల్లదనం కోరుకుంటాడు కాబట్టి మనం ఈరోజు ఈ విధంగా చందనం కలిపి అభిషేకం చేస్తే మాత్రం తప్పనిసరిగా మనకి తిరుగుండదు జీవితంలో, లైఫ్లో. సో ఈ విధంగా మీకు తోచినట్టు మీరు అభిషేకం చేయండి. మీ సమస్యను బట్టి అభిషేకం చేసుకుంటే సరిపోతుంది. కానీ ఒక్కసారైనా అభిషేకం చేయండి. అలానే ఈరోజు శివాలయానికి వెళ్ళి గుర్తు పెట్టుకొని శివుని దర్శించుకుంటే నంది కొమ్ముల నుంచి మీరు చూస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. అదేవిధంగా కోరిక తీరిక ఇబ్బంది పడుతున్నా బాధపడుతున్నా మీ కోరిక నంది చెవిలో చెప్పుకోండి. అలా చేయటం వల్ల 41 రోజుల్లో కానీ 21 రోజుల్లో కానీ తీరడానికి అవకాశం ఉంటుందని పురాణం చెప్తుంది. ఈ విధంగా ఆచరిస్తే చాలా మంచిది. దరిద్రాలు, గ్రహదోషాలు ఇవన్నీ తొలగిపోవాలి, బెటర్గా మా లైఫ్లో ఎదగాలి అనుకుంటే అలాంటి వారు శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర కానీ శివలింగ ప్లేస్లో కానీ మీరు నువ్వుల నూనెతో ప్రమిదను పోసి దాని దీపం వెలిగించండి. దానిలో కూడా మీరు ఈ లైఫ్లో ఎదగడానికి ఉపయోగపడుతుందని చెప్పడం జరుగుతుంది. చాలా మంచి రిజల్ట్ చూడడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా ఆచరించండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటే మీరు 365 ఒత్తుల దీపం పెట్టుకోలేదు అనుకుంటే ఈరోజు శివాలయానికి వెళ్ళి అక్కడైనా 3 ధ్వజస్తంభం దగ్గర 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు. ఉసిరి దీపాలు పెట్టుకోవచ్చు. ఈరోజు దీపదానం చేయొచ్చు. ఇలా మనం చిన్న చిన్న నియమాలను ఆచరించుకుంటూ శివయ్యను పూజిస్తే మంచి ఫలితం కలుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఖచ్చితంగా కార్తీక అమావాస్య ఆదివారం సర్వ దరిద్రాలు పోగొట్టుకోవాలి, దరిద్రం అనే బాధ మాకు ఉండకూడదు అనుకునేవారు ఈరోజు కనీసం మీ చేతులతో అయినా మీకు పర్సనల్గా ఉండే సమస్యలు చెప్పుకొని డబ్బు కావచ్చు, ధాన్యం కావచ్చు, ఇక ఏదైనా సరే దానం చెయ్యండి. ఇప్పుడు ఈరోజు ఆదివారం ఉంది. ఎవరైతే శని బాధలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు నల్లని చెప్పులను ఎవరికైనా సరే, పేదవాళ్ళకైనా సరే దానంగా ఇచ్చినా మంచి ఫలితం కలుగుతుంది. శని బాధల నుంచి విముక్తి కలుగుతుంది. డబ్బు దానం చేసిన ఐశ్వర్యం లభిస్తుంది. చక్కని యోగం సిద్ధిస్తుంది. అద్భుత ఫలితాలు కలుగుతాయి. కాబట్టి తోచింది దానం చేయండి. ఏం చేసినా మంచి ఫలితం కలుగుతుందని చెప్పవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.